నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే నిన్న అట్లే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ముఖ్యాంశాలు చూసుకుంటే జగజ్జేత భారత్ పదిహేడేళ్ల తర్వాత T twenty world cup India కైవాసం. చూడండి, దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికాపై అత్యంత విజయం. దాదాపు మ్యాచ్ చేజేరిన దశలో రోహిత్ సేవ మ్యాజిక్. కోహ్లీ, అక్షర్, డూబే హీరోలే. సూపర్ హీరో సూర్యానే. బౌండరీ వద్ద కళ్ళు చెదిరే క్యాచ్. చివరి నాలుగు ఓవర్లో ప్రత్యర్థిని కట్టడి చేసిన పేస పేసర్లు. ఒత్తిడితో చేతులెత్తేసిన సఫారీలు. ప్రధాని మోడీ, రేవంత్ అభినందనలు. అంతర్జాతీయ టీ ట్వంటీలకు విరాట్ గుడ్ బై. ఫైనల్లో విజయ అనంతరం ప్రకటన. తుది సమయంలో అద్భుత innings. Man of the match ఫైనల్గా Kohli. Bumrah man of దిశగా టోర్నమెంట్. నిన్న క్రికెట్ ఇండియా మంచిగా ఆడిందండి. బాగా ఆడి పదిహేడు ఏళ్ళ తర్వాత టీ ట్వంటీలో వరల్డ్ కప్ గెలవడం అంటే చాలా లాస్ట్లో నాలుగు ఓవర్లో మంచిగా ఆడి చేశారండి. వార్తలు చూస్తే తెలంగాణ ఇంకా మెడికల్ హబ్, హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందింది. శంషాబాద్ వెయ్యి ఎకరాల్లో మెడికల్ టూరిజం, ప్రతి పౌరుడికి ఉచిత వైద్యం అందేలా డీజీ కార్డులు. హైదరాబాద్కు ధీటుగా వరంగల్ నగరం అభివృద్ధి. త్వరలోనే airport, textile park Revanth Reddy. నగరంలో మెడికవర్ ఆసుపత్రి ప్రారంభించిన సీఎం. వరంగల్, హనుమకొండలో విస్తృతంగా పర్యటన. ఆ నామినేట్ పదవులకు గ్రీన్ సిగ్నల్. ముప్పై ఏడు మంది నియామకానికి అధిష్టానం ఓకే. జూలై మొదటి వారంలో ఉత్తర్వులు జారీ. కాంగ్రెస్లోకి ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య. ఇంకో ఆయన డిఎస్ కన్నుమూత. కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ మృతి. హైదరాబాద్లో నివాసంలో గుండెపోటు. ఉమ్మడి ఏపీ గుండెపోటుతో చనిపోయిందంట. ఉమ్మడి ఏపీలో రెండుసార్లు పీసీసీ చీఫ్, పార్టీకి అధి అధికారంలోకి తేవడంలో విశేష కృషి. మూడుసార్లు ఎమ్మెల్యే, మంత్రిగా బాధ్యతలు. రెండు వేల పదహైదులో బీఆర్ఎస్లోకి, రాజ్యసభకు చివరి రోజుల్లో మళ్లీ కాంగ్రెస్లో చేరిక. నేడు నిజామాబాద్లో అంత్యక్రియలు. హాజరుకానున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు. చూడండి, డిఎస్ శ్రీనివాస్ అంటే చాలా కాంగ్రెస్ పార్టీకి కానీ చాలా కృషి చేసినాడు ఆయన. అది కాంగ్రెస్ పార్టీకి అధికారంలో చాలా కష్టపడిన వ్యక్తి ఆయన. ఎవరు? డిఎస్ శ్రీనివాస్.
నెరవేరని కంటోన్మెంట్ కల, గ్రేటర్ హైదరాబాద్లో విలీనానికి కేంద్రం అంగీకారము. దేశవ్యాప్తంగా కంటోన్మెంటు పౌర ప్రాంతాలు రాష్ట్రానికే. చూడు, కంటోన్మెంట్ చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. మన రేవంత్ రెడ్డి గారు చాకచక్యంగా కేంద్రంతో మాట్లాడి కొన్ని కొన్ని పనులు చేపించుకొని ఇప్పుడు కంటోన్మెంట్ని కూడా గ్రేటర్ హైదరాబాద్లోకి విలీనానికి ఓకే చేసుకున్నాడు. మన సి సీఎం అంటే అలాగే ఉండాలి. కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్లో పండుకొని జనాన్ని మర్చిపోతే ఉండదు. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ దగ్గరికి పోయి మనం పనులు చేసుకోవాలి, అభివృద్ధి డెవలప్మెంటు దిశగా వెళ్ళాలి. కానీ రేవంత్ రెడ్డి గారు అట్లా వాటిల్లో చాకచక్యంగా వ్యవహరిస్తూ తెలంగాణ ప్రాంతానికి మంచి డెవలప్మెంట్ చేయాలని దిశలో దూసుకుపోతున్నాడు. నెక్స్ట్, పిండానికి గండం. రాష్ట్రంలో పది జిల్లాల్లో అత్యధికంగా గర్భస్రావాలు. సిరిసిల్ల, భూ భూపాలపల్లిలో అత్యధికము. మహిళ అనారోగ్యమే ప్రధాన కారణము. జనవరి మే మధ్య రెండు లక్షల ఎనభై వేల రిజిస్ట్రేషన్లు. వీరిలో పది శాతానికి మందిగా అబార్షన్, ఆరు శాతం మూడు ఆరు శాతం వచ్చి మూడు నెలల్లో పైబడిన గర్భస్రావాల్లోనే. చూడండి, ఆడవారికి చాలా గర్భస్రావాలు అవుతున్నాయంట. పిల్లలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అవి ప్రాబ్లం అయ్యి చాలా అవుతుందంట, అనారోగ్యం చాలా అవుతుందంట, చాలామందికి అబార్షన్ కూడా అవుతుందంట. మళ్ళీ అది ఏదో మరి ప్రాబ్లం కానీ చాలా అవుతుందంట. ఎక్కువ సిరిసిల్ల, భూపాల్ జిల్లాల్లో అత్యధికంగా ఉన్నాయంట. నూట ముప్పై కోట్ల చేనేత వస్త్రమం చీలికలు పీలికలై అత్యంత విలువైన సరుకు నిలువల పట్ల తీవ్ర నిర్లక్ష్యం. నెలల తరబడి గోదాంలోనే మూ మూలుగుతున్న వైనం. బడి, హాస్టల్ పిల్లలకు యూనిఫామ్, ఇతరత్ర అవసరాలకు పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయించిన గత బీఆర్ఎస్ సర్కార్ సంరక్షణ చర్యలేక కొంత ఎలకలు, పందికొక్కుల పాలు. బకాయిల రెండు వందల ఇరవై కోట్లు, పవర్ల ఉత్పత్తి నూట పన్నెండు కోట్లు. చూడండి, చేనేత సహకార సంఘాల్లో బీఆర్ఎస్ సర్కారు పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయించిన వ్యవస్థ విలువ నూట ముప్పై కోట్లు. వస్త్రంతో బడులు, సంక్షేమ హాస్టళ్లతో పిల్లల కోసం యూనిఫామ్, ఇతర దుస్తులు తయారు చేయించుకునేందుకు ప్రత్యేక దుస్తులకు ఎంబ్రాయిడరీతో పాటు అద్దించి టెస్కో తెలంగాణ చేనేత సహకార సంఘం షోరూముల్లో పెట్టి విక్రయించేందుకు హాస్టల్ విద్యార్థుల కోసం జంపు కణాలు, దుప్పట్లు తయారు చేయించేందుకు చేశారంట. మొత్తం ఆ ఎలకలు కొట్టేస్తున్నాయంట. చూడండి, నూట ముప్పై కోట్ల చేనేత వస్త్రము చీలికలే పీలికలై ఎలకలు తినేస్తున్నాయంట, పందికొక్కలు తినేస్తున్నాయంట. పిల్లలకు అది బడి పిల్లలకు వాటికి యూజ్ చేసుకోవాలి. గత ప్రభుత్వం మొత్తం కేసీఆర్ ప్రభుత్వం చాలా చేసింది, పొరపాట్లు చేసి చాలా గలీజ్ చేసింది. ఎస్బీఐ సారథిగా శ్రీనివాసులు శెట్టి, అతిపెద్ద బ్యాంకుకు చైర్మన్గా పాలమూరు వాసి. ఎఫ్ఎస్ఐసి సిఫారసు, కేంద్రం ఆమోదమే తర్వాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సీఈఓగా ఎస్బీఐలోకి శ్రీనివాసులు, ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్ హోదాలో బాధ్యతలు. చూడండి, ఆయన మన పాలమూరు పాలమూరు వాసి, మన తెలుగు అతను. ఎస్బీఐ పెద్ద బ్యాంకు, మన బ్యాంకులకు ఆయన పెద్ద సారథిగా వ్యవహరిస్తున్నాడంట. ఆయనకు కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని మనకు ఎస్బీఐ బ్యాంకుకు సారథిగా ఉండడం మనకు చాలా మంచిది, గర్వకారణం కూడా. ఒంటరి మహిళలే టార్గెట్, డబ్బు ఆశ చూపి కోరిక తీర్చుకొని హత్య. రెండేళ్లలో ఐదుగురిని చంపిన కిరాతకుడు, మూడు వేలు అప్పు ఇచ్చిన వ్యక్తి ప్రాణం తీశాడు. సీరియల్ కిల్లర్ను పట్టుకున్న పోలీసులు. చూడండి, ఒంటరి మహిళలకి డబ్బులు ఇచ్చి వాళ్ళ డబ్బులు కోరిక తీర్చుకొని చంపేస్తున్నాడంట. ఇతను పట్టుకున్నారంట పోలీసులు. అట్లా ఉన్నాయండి పరిస్థితులు. కానీ నిన్న ఇండియా ఆడిన చాలా బాగా ఇండియా ఆడింది, ఇండియా గెలిచిందండి. ఈ వార్తలు చూసుకుంటే ఇదేనండి. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చి నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.